శ్రీ మహాగణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ 2024 ఆగస్టు 31వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ మేషరాశి వారు రేపు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ముఖ్యంగా వీరికి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున మీకు చక్కటి పరిష్కారం పొందుతారు. ఆర్థికంగా మీకు ఒక ఆర్థిక మార్గం అనేది పెరగబోయే అవకాశం ఉంది. అయితే ఆర్థికంగా మీకు వచ్చే అవకాశాలను మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ఆ పనులను ఏకాగ్రతతో చేయండి. పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయడం వలనే మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఆ పనులు అనేవి ఈజీగా పూర్తి అవుతాయి. ఇక రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి పనులలో మీకు అనుకూలత అనేది కనిపిస్తోంది. అభివృద్ధి పరంగా మీ పనులు అనేవి జరుగుతాయి. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీకు కావలసినటువంటి పనులను చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీరు ఏదైతే వస్తువులను కొనాలి అని ఇప్పటి వరకు ఆలోచించి ఆ వస్తువులను కొనుగోలు చేయకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీరు ఆ వస్తువులను కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇక రేపటి రోజున మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవి మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వాళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యాపరంగా కూడా మీకు అనుకూలంగా కనిపిస్తుంది. చదువులలో ముందు ఉంటారు. చదువులకు సంబంధించినటువంటి పనులు ఏవైతే పెండింగ్లో ఉంటాయో అవి ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ యొక్క బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ మీకు శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానం అందుకోబోతూ ఉన్నారు. ఇక రాజకీయ పరంగా చూసినట్లయితే రాజకీయ నాయకులకు అనుకూలంగా కనిపిస్తోంది. పదవీ లాభం ఉంటుంది. అదేవిధంగా ప్రజలలో మంచి ఆకర్షణ ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా పేరు ఉన్న వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు ఒక లాభపూరిత పని జరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన మీకు పెరుగుతుంది. మీరు స్పిరిచువాలిటీ వైపు మొగ్గు చూపుతారు. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోవడానికి మీరు ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలిస్తాయి. ఇక రేపటి రోజున మీరు ప్రయాణాలు చేసేటటువంటి పనులు కూడా మొదలు పెడతారు. ప్రయాణానికి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడానికి మీకు కుదిరితే నవగ్రహ పూజ చేయించండి. అది కుదరకపోతే కనుక నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి శనిదేవుడికి తైలాభిషేకం చేయడం ద్వారా మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.